నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ బి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం Madurai Special recipe jigarthanda చేయబోతున్నాం. దీనికి ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకొని దీన్ని మెల్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు క్యారమెల్ సిరప్ తయారు చేస్తున్నాను. దానికి ఇలా చేసుకోవాలి. మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా ఇలా కలుపుతూ ఈ చక్కెర అంతా కరిగి క్యారమెల్గా తయారు కావాలి. అంతవరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ జిగర్తండ చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వేసవిలో ఇంకా చాలా మంచిది. బాడీని కూల్ చేసే డ్రింకు ఇది. దీన్ని అందరూ ఈ వేసవిలో తాగండి గైస్. ఇలా చక్కెర కరిగిన తర్వాత ఇంకా ఇంకా గోల్డెన్ షేడ్లోకి వస్తుంది, గోల్డ్ కలర్లోకి ఇంకా వస్తుంది. మొత్తం ఇంకా కరగలేదు చూడండి మనకి చక్కెర. ఇది మొత్తం బాగా కరిగిపోవాలి. ఇలా మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి కొన్ని నీళ్లు పోసుకోవాలి. లైట్గా నీళ్లు పోసేటప్పుడు మనకి కొంచెం పొంగినట్లయితుంది, జాగ్రత్తగా వేయండి. ఇలా నీళ్లు పోసుకొని ఇది ఇట్లా సిరప్లోకి తయారైన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి గైస్, ఇట్లా మొత్తం క్యారమెల్ సిరప్ తయారు కావాలి మనకి. ఇలా ఇలా మనకు లిక్విడ్లోకి ఫామ్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి గైస్, చల్లారిన తర్వాత ఇట్లుంది. ఈ క్యారమెల్లో నేను కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఉన్నిచ్చి ఇదే ప్యాన్లోకే మనం పాలు పోసుకొని దీంతో క్యారమెల్ ఐస్ క్రీము మనం తయారు చేయబోతున్నాము. ఒక హాఫ్ లీటరు పాలు పోసుకోవాలి. ఈ పాలల్లోనే మనము 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల షుగర్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒక పావు కప్పు ఫ్రెష్ క్రీము వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ గిన్నె లేకపోతే పాల మీద మీగడ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా బాగా చిక్కగా అయ్యేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా, కార్న్ఫ్లోర్ లేకపోయినా మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, మిల్క్ పౌడర్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని బాగా మరగబెట్టుకోవాలి. ఇదంతా ఇట్లా చిక్కగా అయ్యేంత వరకు బాగా ఈ స్టేజ్లోకి వచ్చేంత వరకు బాగా దీన్ని మరగబెట్టుకోవాలి. ఇలా మరిగిన తర్వాత దీన్నంతా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనము దీంట్లోకి పాలకోవా తయారు చేసుకుంటున్నాం. మళ్ళీ క్యారమెల్దే పాలకోవా. దీంట్లోకి సేమ్ ప్రాసెస్ మొత్తము క్యారమెల్లు, పాలు, అలాగే ఇప్పుడు షుగరు. ఇవి మరిగేటప్పుడు షుగర్ వేసుకోవాలి. ఇలా షుగర్ అంతా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి దీన్ని. ఇలా ఉడకైన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పాలకోవా. ఇదంతా కరిగిన తర్వాత బాగా మరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఐస్ క్రీమ్కి పక్కన పెట్టేసుకున్న ఈ ఐస్ క్రీమ్ మిశ్రమాన్ని అంతా ఇలా ఒక బౌల్లోకి వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో మనము పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ అంతా పెట్టేసుకుంటే మనకు ఐస్ క్రీము తయారవుతుంది. దీన్నంతా ఇప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు నేను నైట్ ఇది పెడుతున్నాను. ఇది పెట్టేటప్పుడే ఇంకొక బౌల్లోకి దీన్ని గోంద్ అంటారు. ఇది ఆల్మండ్ గమ్ము ఇలా ఉంటుంది. ఇది దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆల్మండ్ గమ్ వేసుకొని దీంట్లోకి నీళ్లు పోసుకొని నైట్ అంతా వదిలేసేయాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ సబ్జాలు వేసుకొని దీంట్లో కూడా నీళ్లు పోసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము క్యారమెల్ మిల్క్ తయారు చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ పాలు మరగబెట్టుకొని ఇలా ఒక పొంగు వచ్చినప్పుడు దీంట్లోకి క్యారమెల్ వేసేసుకోవాలి.
క్యారమెల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము క్యారమెల్ మిల్క్ తయారు చేయబోతున్నాం. దీంట్లోకి షుగరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి గైస్. ఇలా మరిగేటప్పుడు పాలు దింపేసుకోవాలి. ఈ పాలనన్నిటిని చల్లగా చల్లార్చుకోవాలి. చూడండి గైస్, మనము తయారు చేసుకునేటి ఇది పాలకోవా, క్యారమెల్ పాలకోవా. ఇప్పుడు మన గోందు చూడండి గైస్, ఉదయానికి ఎట్లయిందో ఇలా క్రష్డ్ ఐస్ లాగా తయారవుతుంది. ఇది ఆల్మండ్ గమ్ము. ఇది బాడీని కూల్గా చేయడంలో నెంబర్ 1 గైస్. ఇదిగోండి గైస్ మన సబ్జాలు, అలాగే క్యారమెల్. చూడండి గైస్, ఒక కప్పు షుగర్ వేసుకుంటే ఇంత మిగిలింది గైస్. చల్లారిన పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను గైస్. ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకొని దీంట్లోకి ఫస్ట్ గోందు వేసుకోవాలి, తర్వాత సబ్జాలు వేసుకోవాలి. ఇంకా మనము దీన్నంతా సర్వ్ చేసుకుంటున్నాం గైస్. అలాగే తర్వాత మన పాలకోవా వేసుకోవాలి, క్యారామెల్ పాలకోవా. నేను మన క్యారామెల్ ఐస్ క్రీమ్ అయితే ఇప్పుడు తేలేదు, ఇంకా మొత్తం అంతా సర్వ్ చేసేది అయినాక లాస్ట్లో అది అప్పుడు తెస్తాను. ఎందుకంటే ఈ హీట్కి ఎప్పుడో ఐస్ క్రీమ్ అంతా కరిగిపోతుంది, అందుకని తేలేదు. ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ మనం సర్వ్ చేసుకుందాం దీంట్లోకి. అలాగే మనం తయారు చేసి పెట్టుకున్నామే క్యారామెల్ పాలు, ఆ మిశ్రమం వేసుకోవాలి. అలాగే గైస్, మీకు నేను ఒకటి మర్చిపోయాను మీకు చెప్పడము, దీంట్లోకి కొంచెం నన్నాది కూడా వేసుకుంటుంది గైస్. నేను మీకు అవైలబుల్లో ఉంటే నన్నాది కూడా వేసుకోండి కొంచెము. అలాగే ఫైనల్గా ఐస్ క్రీమ్ వేసుకొని దానిపైన మనం క్యారామెల్తో గార్నిష్ చేసుకుంటే మన చల్ల చల్లని కూల్ కూల్ jigarthanda ready guys. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు ఇలా సులభంగా. బాడీని కూల్గా ఉంచడంలో ఇది ప్రముఖ పాత్ర వహిస్తుంది గైస్. ఈ వీడియో కింద గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంటను అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.